నా శివన్న యాడలో ఉన్నా? ఏడున్నావు?
ఎదురు ముందు తీసుకో.
డ్రాలు మొట్టమొదటి జత శ్రీ అభయ ఆంజనేయ స్వామి జయంతి వేడుకల శుభ సందర్భాన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేష్ అండ్ బ్రదర్స్ మాదాస్పల్లి గ్రామం బనగానపల్లి మండలం జిల్లా నంద్యాల జిల్లాని. బాబు ఇద్దరు ముందు తీసుకున్న కొంచెం పూజా కార్యక్రమం మొదలు పెడతాం. గౌరవనీయులు పెద్దలు, గౌరవ లాండ్ హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ సిఎస్ఆర్ అయినటువంటి శివగంగాధర్ రెడ్డి గారు సార్ చేతుల మీదుగా ఆ యొక్క పూజా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారండి గౌరవ పెద్దలు. సాంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమాన్ని కూడా గౌరవ పెద్దలు సిఎస్ఆర్ చేతుల మీదుగా ప్రారంభం పూజా కార్యక్రమం. చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు కొట్టాలి, చప్పట్లు.
పక్కరా పక్కరా
2 నిమిషాలు. Thank you sir. అదేవిధంగా సార్ సన్మానం సార్ మీకు గౌరవనీయులు సిఎస్ఆర్ గారికి గౌరవ కమిటీ నిర్వాహకులైనటువంటి రమేష్ బాబు యాదవ్ గారి చేతుల మీదుగా, చిమిలి రంగయ్య నాయుడు గారి చేతుల మీదుగా ఆ యొక్క సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా కాసుకునేలా ఘనమైన చప్పట్లు.
ఒకరు ఆపకండి, ఒకరు ఆపకండి, పిల్లలు ముందుకు వేసుకోండి సార్.
సార్ గారి పిల్లలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి భాగస్వాములు కావడం జరిగింది. వారు కూడా సరే, గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు, గట్టిగా కాసుకునేలా ఘనమైన చప్పట్లు.
నా చూడు.
Thank you sir. గౌరవ శ్రీ శివగంగాధర్ రెడ్డి గారు సార్ చేతుల మీదుగా సార్ జత యజమానికి సన్మానం సార్ మీ చేతుల మీదుగా.
తీసుకో, పాపకు
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. జత యజమాని వెంకటేష్ గారు ముందుకు రావాలా, సన్మానంలో భాగస్వాములు కావాలా? ఓకే.
పాపకు
గౌరవ అన్న వాటర్ can Shalva CSR చేతుల మీదుగా మొదటి జతకి యజమానికి సార్ ఫస్ట్ సన్మానం సార్.
సార్కి ఫస్ట్.
సార్ ఫస్ట్ తాడు సార్, మళ్ళీ తర్వాత నుంచి మీరు చేస్తారు.
మొదటి జత సిఎస్ఆర్ చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలా. అదేవిధంగా వాటర్ can కూడా అందజేయాలి సార్. వాటర్ can కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ పెట్టాలా, ఘనమైన చప్పట్లు. Thank you sir. Sir వెనక్కి వెళ్ళి బండికి గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి శాంతి భద్రత పర్యవేక్షణ భాగంగా లా అండ్ ఆర్డర్ హోంశాఖ డిపార్ట్మెంట్ గౌరవ పెద్దలు సిఎస్ఆర్ అనేటువంటి సార్ శివగంగాధర్ సార్ చర్మకుల పగ్గాలు తీసుకో సార్. పగ్గాలు చేతపట్టాలా. ఒక చర్మకుల తీసుకొని గౌరవ పెద్దలు నాకు కొంచెం సైడ్ రానైనా సార్ ఫోటో తీసుకున్నాడు. అన్నా వెంకటేష్ అన్న అదిలేటన్నా కొంచెం సైడ్ రండి. సైడు బాబు కొంచెం సైడ్ అమ్మా. అన్న ఒక్క నిమిషం. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ సిఐ శివగంగాధర్ రెడ్డి గారి సార్ చేతుల మీదుగా, వారి కుమారుడు వారి కుమార్తె చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, చప్పట్లు. Thank you sir. మీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ రమేష్ బాబు యాదవ్ గారి తరఫున, చిమ్మలి రంగయ్య నాయుడు గారి తరఫున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 20 నిమిషాల సమయం ఉంది. 7 మంది అయితే ఉండాలా, 4 సన్నాహాలు ఉపయోగించాలా. అవకాశం మొత్తం అంతా బయటకు వెళ్ళిపోవాలని సహకరించాలా. అవకాశం మొత్తం అన్నా చివరి లోపలిస్తున్న వారికే కాదన్నా ప్లీజ్ సహకరించాలా. బాధాలని అవతల ఉండాలి మీరు అన్నా. రమేష్ అన్న ఏదైనా సాధారణ కట్టి అట్లా లోపలిచ్చిన వారికి ఇబ్బంది అవుతుంది, సహకరించాలా.
నా డిస్క్రిప్షన్లో డ్రా లిస్ట్ ఉంది, ఆ డ్రా లిస్ట్ని చూడండి ప్రతి ఒక్కరు. ఏ ఏ జతలు వచ్చినాయని రాసి పెట్టాను అనమాట.
గౌరవ అఖిల భారత ఒంగోలు జాతి పశుపోషకుల పెద్దలు వాసాపురం వాస్తవ్యులు పప్పానాయుడు గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని గౌరవ పెద్దలు.
ఆ యొక్క డ్రా లిస్ట్ చూడండి. ఏ ఆ చిప్పలు తీసి కింద రా చిన్న.
మీ అంత సైడ్ వాడు కొద్దిగా వెనక్కి పో. కొంచెం సైడ్ రా, పైకి వస్తాయి బా, వెనక్కి పో, కొద్దిగా వెనక్కి పో.
మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర బ్రదర్స్ మాదాస్పల్లి గ్రామం బనగానపల్లి మండలం జిల్లా నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలో మొట్టమొదటి జతగా
ప్రకారం
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర బ్రదర్స్ మాదాస్పల్లి వారి జత 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరంతా ఇంతమంది లోపలంటే కుదరదు. కోర్టు చిన్న కోర్టు, అవతలకి వెళ్ళిపోవాలంట. ఏదో కమిటీ నెంబర్ ఇద్దరు ముగ్గురు ఉంటే చాలు. మీరు కోర్టు ఉండేది ఇరకటం వల్ల మీరు లోపల నిలబడితే ఇబ్బంది అవుతుందన్న, దయచేసి సహకరించాలా అన్న? మీరు కూడా పెద్ద బార్డర్ అవతల నిలబడండి, ప్లీజ్ సహకరించాలా? కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! ఆ తదుపరి డ్రాలో రెండవ జత శ్రీ ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగోలు రంగారెడ్డి మెమోరియల్ నాగోలు రాజశేఖర రెడ్డి గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కంబైన్స్ ఆలూరు కోట రంగనాథ స్వామి ఆశీస్సులతో కొండ గోపాల్ గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. డ్రాలో రెండవ నెంబర్ కూడా రెడీగా ఉండాలి. వచ్చి ఖాళీ కట్టుకుని బయట రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు.
డిస్క్రిప్షన్లో డ్రా లిస్ట్ ఉందండి, డ్రా లిస్ట్ ఉంది చూడండి. ఇంత కామెంట్ చేసిన వాళ్ళు డిస్క్రిప్షన్లో డ్రా లిస్ట్ చూడలేరా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! కేక రావాలా విజయ్. 50,000 రూపాయలు 5 కట్టలు కట్ట కట్ట. ఆహా! పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సాధ్యం తమ్ముడు. పోరాడాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేశ్వర ప్రదర్శన జత 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
కొట్లాడుతుందంటే అది ఒక మాట వింటది అది.
అలా దయచేసి లోపలికి రావద్దని మీరు. కోర్టు వెడల్పు అసలే చాలా తక్కువ ఉంది కాబట్టి మనం మీరు లోపలికి వచ్చిన తర్వాత ఇబ్బంది అవుతుంది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని వెంకటేశ్వర జత 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! 50,000 రూపాయలు ఐదు కట్టాలి. కట్ట కట్ట పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి పోరాడాలా? జతకు జతకు కాంపిటీషన్ ఇవాళ. అన్నా దయచేసి అవకాశం సైలెంట్ పోలా కమిటీ నెంబర్లు గమనించాలని. ఆహా! ఆహా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెంకటేష్ గారు అండ్రదాస్ మాదాస్పల్లి గ్రామం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
50,000 రూపాయలు, 5 కట్టలు, కట్ట కట్ట. కొండా గోపాల్ గారు వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు. రెండవ నెంబర్. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 50,000 రూపాయలు, 5 గంటలు. శ్రీ అభయ ఆంజనేయ స్వామి జయంతి వేడుకల శుభ సందర్భాన గన్నెవారిపల్లి కాలనీలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలండి. మన నాయుడు గారు పారదర్శక గారిని పెట్టలేదా? 9 గారు అప్పుడు వైటింగ్ చూసుకున్నాడు పాపం ఆయన. ఆహా!
సార్ బండలావతలు పంపించే మేలు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. 50,000 రూపాయలు, 5 కట్టలు. కట్ట కట్ట జతకు జతగా కాంపిటీషన్ ఇవ్వాలా. మరి ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో వేసి చూద్దాం.
సార్ బండల అవతల పంపించండి సార్, బండల అవతలకి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాలలో పూర్తి వెంకటేష్ గారు మాదాస్పల్లి గ్రామం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 50,000 రూపాయలు 5 కట్టలు కట్ట. ఆహా పుష్ప పుష్పరాజ్ నీ అవ్వ తగ్గేదే లేకపోతే తాడిపత్రి టౌన్ లో. ఆహా కేకలేలా రావాలా విజయ్ కేకలు సందడి సందడి.
అన్న ఆర్కే బుల్స్ ఎక్కడ ఉన్నాయో తెలియదు అన్న మనకి, ఇక్కడికైతే రాలేదు. డ్రా డిస్క్రిప్షన్లో డ్రా ఉంది.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహాహాహా! కేకలేలా రావాలా విజయ్ కేకలు సందడి సందడి. ఆహా! కేకలేలా రావాలా విజయ్ కేకలు. ఆహా! 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెంకటేష్ గారు మాదాస్పల్లి గ్రామం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 2వ నంబర్ శ్రీ ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి గారు, నాగూరు రంగారెడ్డి మెమోరియల్స్, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా అండ్ కమైన్స్ కొండా గోపాల్ గారు, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలండి. 2వ నంబర్ ఆలస్య వీరాలు బయలుదేరి రావాలా?
లైవ్ లైవ్ యాది.
Vinny Ongole bulls.
Vinny Ongole.
కేకలేలా రావాలా విజయ్ కేకలు. ఓకే.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లు.
సూపర్ సూపర్, ఏం మాట్లాడేదానికి లేదు, ఏం కామెంట్ లేదు లేదన్నా. మైకులు బాగుందా?
50,000 రూపాయలు, 5 కట్టలు, కట్ట కట్ట కట్ట, సందడి సందడి. ఆహా అన్న, మీరు దయచేసి ఆ లోపలికి వచ్చిన పడితే ఇబ్బంది కదన్నా. ఒకసారి గమనించండి, మీరు లైన్ ఆడింది, మీరు ఆడున్నారు. కొంచెం జరగాలని ఎడికి జరగాల చివరిలో. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెంకటేష్ గారు, మాదాస్పల్లి గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం.
బండాలు అవతల ఉందన్నా.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 15 నిమిషాల 15 సెకండ్లు. అలా కంట్రోల్ చెప్తాను నేను సార్.
రెండవ జత వారు నాగో రాజశేఖర రెడ్డి గారు, గౌరవ ఎస్బీఐ మేనేజర్ కొండా గోపాల్ గారు తాడిపత్రి వారు ఒకసారి గాడి కట్టుకొని రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. అలా గాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేయరాదు. రెండో నెంబర్ వారు. ఆహా! 4 నిమిషాలు ఉన్నది సమయం. ఆహా! కొత్తలా నాయుడు ఎక్సలేటర్ చెప్తే వెనక సైలెన్సర్లో నిప్పులు రావాలా? ఆహా! 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 35 సెకండ్లలో. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా! కేక రావాలా? విజిల్స్ కేకలు. ఆహా! ఆహా! కొత్తరాణి గారు ఒకసారి హార్న్లు చెక్ చేసుకోండి ఈ పక్క. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు వచ్చే రౌండ్ 16వ రౌండ్. ఆహా! అలా ఖాళీ బయట పెట్టుకుని రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. నాగో రాజశేఖర రెడ్డి గారు అండ్ కమాయస్ కొండా గోపాల్ గారు తాడిపత్రి వారు. దశ క్యా కర్తే బోలో లగాओ లగాओ. ఆహా! క్యా హా హా హా. విజయ్ రావాలా స్పందన కేకలు.
ఆహా! సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది అనా కదా. వెళ్ళే రౌండ్ 16వ రౌండ్. ఆహాహాహా! కేకలేయాలా రావాలా విజయ్. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5
సింగనగుట్లపల్లి కాడి వచ్చేసి మూడోదండి, మూడో కాడి.
2 కొంచెం టేప్ అండి. సౌండ్ సిస్టమ్ కదా, సౌండ్ సిస్టమ్ కాదు, రైట్ దగ్గర టేప్ రైట్ తీసుకో.
ఆర్కే బుల్స్ రాలేదండి. డిస్క్రిప్షన్లో డ్రా లిస్ట్ ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు లైవ్ చేయడానికి మన జగదీష్ వచ్చాడండి నా పక్కకి.
డ్రాలో
జగదీష్.
మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వెంకటేష్ గారు అండ్ బ్రదర్స్ మాదాస్పల్లి గ్రామం బనగానపల్లి మండలం నంద్యాల జిల్లా వారి జత 16 రౌండ్లు అనగా 4000 అడుగులు పూర్తిగా లాగి తిరిగి 17వ రౌండ్లో 55 అడుగుల 2 ఇంచులండి. అనగా 4055 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్న ట్రాక్టర్ అన్నా, ట్రాక్టర్ బండ పాయింట్ త్వరగా, ఆలస్యం లేదు.